kalki సినిమాకు ఒక్కొక్కరి రెమ్యునరేషన్ ఎంతో తెలుసా? భారతీయ పురాణాలను ఆధారంగా చేసుకుని ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు డైరెక్టర్ nag ashwin. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన ప్రతి పోస్టర్స్, వీడియోస్ మూవీపై మరింత క్యూరియాసిటీని కలిగించాయన్నమాట. ఇక ఇప్పుడు ఈ సినిమా ప్రమోషన్స్ కూడా స్టార్ట్ చేసింది చిత్ర యూనిట్. జూన్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రాన్ని రిలీజ్ చేయనున్నారన్నమాట. అయితే ఈ క్రమంలోనే సరికొత్త ప్రచార కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. Most awaited pan India movie kalki two eight nine eight A D భారతీయ సినీ చరిత్రలోనే అత్యంత ఖరీదైన మూవీగా రూపొందుతున్న ఈ చిత్రంపై భారీ అంచనాలు ఉన్నాయన్నమాట. డైరెక్టర్ nag ashwin దర్శకత్వంలో యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా తెరకెక్కుతున్న ఈ మూవీలో amitabh bachchan, దీపికా పదుకొనే, కమల్ హాసన్, దిశా పటాని వంటి స్టార్ నటీనటులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. దాదాపు ఆరు వందల కోట్ల బడ్జెట్తో vyjayanthi movies నిర్మిస్తున్న ఈ సైన్స్ ఫిక్షన్ మూవీ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని చెప్పేసి ఆతృతగా వెయిట్ చేస్తున్నారనమాట. ఈ మధ్య ఈ సినిమాలో భైరవ పాత్రలో నటిస్తున్న ప్రభాస్ జీవితంలో అతి ముఖ్యమైన బుజ్జిని పరిచయం చేసిన సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు kalki సినిమా కోసం ప్రభాస్ నుంచి కమల్, అమితాబ్ వరకు ఒక్కొక్క రెమ్యునరేషన్ వివరాలు ఫిల్మ్ వర్గాల్లో చక్కర్లు కొడుతున్నాయి. అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. kalki movie కోసం ప్రభాస్ రూపాయలు వంద కోట్ల పారితోషికం తీసుకుంటున్నారు. ఇందులో విష్ణుమూర్తి పదవ అవతారం kalki స్ఫూర్తితో ప్రభాస్ పోషించిన భైరవ పాత్రను సృష్టించినట్లు తెలుస్తోందన్నమాట. ఇదిలా ఉంటే ఈ మూవీ కోసం లోకనాయకుడు కమల్ హాసన్ ఏకంగా యాభై కోట్ల రెమ్యునరేషన్ అందుకుంటున్నారనమాట. ఇందులో కేవలం అతిథి పాత్రలో మాత్రమే కనిపించనున్నారు. ఇక దీపికా పడుకొనే రూపాయలు పది కోట్లు, అశ్వత్థామ పాత్ర కోసం అమితాబ్ రూపాయలు పది కోట్ల పారితోషికం తీసుకుంటున్నట్లు తెలుస్తోందన్నమాట. అలాగే ఈ సినిమాలో భారీ సెట్స్, విఎఫ్ఎక్స్ కోసం ఎక్కువగానే ఖర్చు పెట్టినట్లు కూడా తెలుస్తోంది. మొత్తంగా kalki చిత్రానికి ఆరు వందల కోట్ల బడ్జెట్ వెచ్చించారనమాట. మరి ఈ సినిమా గురించి మీరేమనుకుంటున్నారు? ఈ సినిమా ఎంతటి భారీ హిట్ని సాధిస్తుంది అనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.